పుండరీకాసనమున కూర్చుండి మదికి ఇంపు తళు కొత్త వీణవాయింపుచుండు చెలువ నలువరాణి మదాత్మలో వెలయుగాక. మహానుభావుడు అల్లసాని పెద్దన గారు మనుచరిత్ర రాస్తూ సరస్వతీదేవిని ప్రార్థన చేశాడు. అందులో అంటాడనమాట, సరస్వతీదేవి వీణ పుచ్చుకుని ఇంపు తళ్ళు కొత్త, ఎంతో ఇంపుగా మంచి మధురముగా వీణ వాయింపుచుండు చెలువ నలువరాణి మదాత్మలో వెలయుగాక. ఎంత అద్భుతమైన మాట అంటే చిన్న ముక్కలో చెప్పాడనమాట. పుండరీకాసనమున కూర్చుండి, పైగా తెల్ల తామర పువ్వులో కూర్చుంది. ఆవిడ కూర్చున్న తామర పువ్వు తెల్ల తామర పువ్వు. మదికి ఇంపు తొళ్ళు కొత్త, మనస్సుకి ఎంతో ఆహ్లాదం అంతకంతకి పెంచుతూ వీణ వాయిస్తోంది. అటువంటి చెలువ స్త్రీ నలువరాణి అంటే బ్రహ్మగారి రాణి. నలువ అంటే నాలుగు ముఖములు కలిగిన వాడు అనమాట. చతుర్ముఖుడు అనే సంస్కృత శబ్దం తెలుగులో నలువ. ఆయన రాణి సరస్వతి నన్ను ఎల్లప్పుడూ నా మనస్సులో ఉండి నా చేత కవిత్వం రాయించుగాక, మది ఆత్మలో వెలయుగాక. నా ఆత్మలో ఉండాలన్నాడు ఆయన. నా హృదయంలో ఆవిడ ప్రత్యక్షం అవ్వాలి. ఆవిడ సరస్వతి హృదయంలో ప్రత్యక్షమైతే ఇక కవిత్వానికి లోటు ఉండదు కనుక. చాలా గొప్ప పద్యం అనమాట. చేర్చుక్కగా నిడ్డ చిన్ని జాబిల్లి చే సింధూర తిలకంబు చెమ్మగిల్ల అవతంస కుసుమంబునందున్న ఎలదేటి రుచి కించిదంచిత శృతుల నీనా ఘనమైన రారాపు చనుదోయిరాయిడి తుంబీ ఫలంబు తుందుడుకు జంద తరుణాంగుళిచ్ఛాయ దంతపు సరకట్టులు ఇంగిలీకపు వింత రంగులీన పుండరీకాసనమున కూర్చుండి మదికి ఉపనిషత్తులు బోటులై ఓలగింప పుండరీకాసనమున కూర్చుండి మదికి ఇంపు తళు కొత్త వీణ వాయింపుచుండు చెలువ నలువరాణి మదాత్మలో వెలయుగాక. ఆ అటువంటి సరస్వతీదేవికి మనందరం భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుందాం. ఆ సరస్వతీదేవి వీణాగానంలో తనను తాను మరిచిపోయి బ్రహ్మగారు అందుకే ఎక్కువ సైగ చేయకుండా ఎక్కువ మాట్లాడకుండా తీసుకురా అన్నాడు ఆయన. అలా కాసేపు సరస్వతీదేవి పాట పాడుతూనే ఉంది.
ఇంతలో నారదుడు బయట ఉన్నటువంటి కాపలావాణ్ణి మణికోదరుణ్ణి పిలిచి బ్రహ్మగారి ఆజ్ఞ అయ్యింది, ఇంద్రద్యుమ్నుడిని ప్రవేశపెట్టన్నాడు. ఇంద్రద్యుమ్నుడు ఈ ద్వారపాలకుడితో లోపలికి రావడంతో ఎదురుగుండా బ్రహ్మాండమైన విశాలమైన వేయి రేకులు కలిగిన తెల్ల తామర పువ్వు చూశాడు. ఆ తెల్ల తామర పువ్వు మీద ఎర్ర తామర పువ్వు లాంటి ముఖం కలిగిన నాలుగు ముఖాలు కలిగిన బ్రహ్మను చూశాడు. నాకు పెద్ద బెంగ ఏమిటో తెలుసా, బ్రహ్మను గానీ ఎందుకు పనికిరాని ముసలాన్ని చూపించేస్తాను అనమాట, రిటైర్ అయిపోయిన వాడిని. నేను చాలాసార్లు పురాణంలో చెప్పాను, బ్రహ్మగారు ఒకే ఒక్కసారి మాత్రమే ముసలాడి ఆ రూపాన్ని పోగొట్టుకున్నాడు. ఇంకెప్పుడు ఆ రిటైర్ అయిపోయిన ముసలాడినేంటి, బ్రహ్మగారు తాతగారులాగా గడ్డంతో అలా ముసలాడు ఏమంటాడు, నాలా అందంగా ఎర్ర తామర పువ్వు ముఖంతో ఉంటాడు, తమ కుసుమ కోమలంగా ఉంటాడు. నాలుగు ముఖాలు, ఒక్కొక్క ముఖం ఎంత అందంగా ఉంటుందండి. పగడాల రంగు, ఎర్ర తామర పువ్వు రంగుతో సుకుమారంగా ఉంటాడు. కనకదండములు వేసుకుంటాడు ఆయన. ఆ సౌందర్యాన్ని దేంతో వర్ణించలేము. అందుకే ఆ సౌందర్యానికి బొట్లో పడిపోయింది సరస్వతి కూడా అంట. ఏ ఆయన తెల్ల తామర పువ్వు, తెల్ల తామర పువ్వులో ఎర్ర తామర పువ్వు రంగులో ఆయన కూర్చున్నాడు నాలుగు ముఖాలతో. పక్కనే ఇంకో తెల్ల తామర పువ్వు, ఆ పుండరీకంలో కూర్చుని సరస్వతి ఉంటుంది. ఆయన ఈయన కూర్చునున్న తామర పువ్వులకి వెయ్యి రేకులున్నాయి, సహస్రార కమలములవి. ఏదో రెండు మూడు రేకులున్న తామర పువ్వులు కాదు, వేయి రేకుల తామర పువ్వులు. అటువంటి తామర పువ్వుల్లో కూర్చుని ఉన్న ఆ దంపతుల్ని సృష్టిని చేసేటటువంటి బ్రహ్మగారిని, బ్రహ్మగారి భార్యని, ఒక ఆయన సృష్టికర్త, ఆ సృష్టికర్తకు ఆహ్లాదం కలిగించే చదువుల తల్లి కదా ఆవిడ. అటువంటి వాళ్ళను చూడగానే ఈయనకి కళ్ళు చెమర్చాయి, ఆనందంతో కన్నీళ్లు వచ్చేసాయి, తనను తాను మరిచిపోయాడు, పరవశుడైపోయాడు అనమాట. పరవశుడు అంటే ఏమిటి? పర అంటే ఆ పరబ్రహ్మలోకి వశమైపోవడం, లీనమైపోవడం, తనని తాను మర్చిపోవడం పరవశుడు అనమాట. సాష్టాంగ దండ ప్రణామం చేసేసాడు ఆయన. తర్వాత ఏమని స్తోత్రం చేయాలో తెలియదు. బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మం చూశాక నోట మాట వస్తుందా? పోని ఆ సమయంలో అయినా బ్రహ్మగారు ప్రశాంతంగా ఉన్నాడా? సరస్వతి పాట వింటున్నాడు. అందుకే అన్నీ మర్చిపోయి పక్కన ఒక చోట నిలబడి వినయంగా రెండు చేతులు జోడించి బ్రహ్మగారికి ఒక సైడ్ అనమాట, ఓ పక్కన నిలబడి అలా బ్రహ్మకేసి చూస్తాడు, సరస్వతికేసి చూస్తాడు. అపూర్వమైన ఆనందాన్ని అనుభవించాడు. ఏ జన్మలో పుణ్యమో ఆయనకు ఆ యోగం పట్టింది పాపం. లేకపోతే సామాన్య మానవుడికి బ్రహ్మలోకం అనేది కలలో మాట. ఒకవేళ వెళ్ళినా బ్రహ్మగారి పక్కన నిలబడగలరా? నిలబడినా చూడగలరా? చూస్తూ సరస్వతి గానం వినగలరా? అలా చాలాసేపు ఉండిపోయాట. కొంతసేపు అసలు మాట్లాడలేకపోయాడు. నాకే కళ్ళు చెమ్మగిల్లి అసలు ఏం కనపట్లేదు, అలుక్కుపోయినట్టుంది. ఒక ముహూర్తం ఆయన స్తబ్దంగా ఉండిపోయాడు. సావిత్రి శారదాభ్యాంచ విద్యమానాస్తు పార్శ్వయోః శుద్ధదేహధరైరేదైః స్తూయమానక స్వయం భువః. ఓ పక్కన సావిత్రి, మరో పక్కన శారద. శారద పాడుతూ ఉంటే ఆ సమయంలో సావిత్రి కూడా అక్కడికి వచ్చింది. ఆవిడేం చేస్తుంది? వింజామరతో లభిస్తుంది అనమాట స్వామివారికి. శుద్ధ దేహములు ధరించినటువంటి వాళ్ళు సావిత్రి అలాగే తెల్లగా ఉంది, శారద తెల్లగానే ఉన్నది. ఆ మాతల మధ్యలో ఉన్న స్వామిని చూచి, నారదుని కేసు చూసి, గురుదేవ, గురువు పాదాలు పట్టుకుంటే ఇటువంటి లోకాలకు వచ్చి బ్రహ్మని, బ్రహ్మగారి భార్య సావిత్రిని, శారదని చూడవచ్చని ఇప్పుడు నాకు అర్థమయ్యింది అని కృతజ్ఞతతో మనస్సులోనే తలుచుకుని నారదుడికి నమస్కరించాడు. పైకప్పుడు మాట్లాడకూడదు కనుక ఆ టైంలో పెద్ద గొంతు వేసుకుని, ఏమన్నా నారదుడు గారండి మీ దయవల్ల శారదను చూశానుండోయ్ అని అరిస్తే డిస్టర్బ్ అవుతుంది కదా మరి. అందుకని ఔచిత్యంతో మాట్లాడకుండా నమస్కరించాడు. ఆ లోకములో కళ, కాష్ఠ, నిమిషము, దినము, మాసము, పక్షము, ఋతువులు, యుగములు, ఇటువంటి కాలం అంతా స్తంభించిపోతుంది. ఇక్కడంటే మనకి శకనం, ఆ తర్వాత నిమిషం, గంటలు, దినములు అలా గడిచిపోతాయి. కానీ బ్రహ్మలోకంలో కాలం ఉండదు. కాలం అసలు తెలియదు, ఎప్పుడు ఒకే కాలం స్తంభించి ఉంటుంది. అందుకే కాలానికి అతీతమా లోకం. నజరా జన్మ మరణం రూపాది పరిణామనం. అక్కడ ముసలితనము లేదు, మరణము లేదు, అసలు రూపమునకు మార్పు ఉండదు. వెళ్ళినవాడు ఎప్పుడూ ఒకే రూపంతో ఉంటాడు. ఇవాళ ఉన్న రూపం రేపటికి మార్పు అక్కడ ఉండదు. నిద్ర లేకపోతే కళ్ళు ఎర్రబడ్డాలు గాని, కింద కూర్చుంటే కాళ్ళు నొప్పెట్టి ఈ కాలిటు ఈ కాలిటు మార్చుకోవడం గాని, ఆ లోకంలో నా ఆధయ, ఆధులుండవు, వ్యాధులుండవు, శారీరక మానసిక రోగములుండవు. ఎన్ని మన్వంతరములు గడిచినా అక్కడ అలాగే ఉంటుంది. అందుకే ఆ లోకానికి వెళ్ళాలి. కొంతసేపటికి సరస్వతీదేవి పాట పాడటం పూర్తయింది. ఆఖరణ బ్రహ్మగారిని స్తుతించింది. చిట్ట చివరిగా బ్రహ్మని మంగళహారతిస్తూ బ్రహ్మదేవుని స్తోత్రం చేసింది. ఆరుద్రకి నాస్తికుడే కానీ ఆయన రాసినన్ని గొప్ప పాటలు ఎవరు రాయలేదేమో అనిపిస్తుంది ఒక్కోసారి నాకు. ఆయన ఎప్పుడు దేవుణ్ణి తిట్టేవాడు. దేవుణ్ణి తిట్టడం కంటే కవుల్ని పోతనగారా పోతనగారా అనేవాడు. తర్వాత తర్వాత వార్ధక్యంలో ఏమైనా మారాడేమో తెలియదు కానీ బాల్యంలో ఎక్కువగా ఆయనలో నాస్తికత్వం ఎక్కువ. కానీ చిత్రం అండి, అసలు ఆయన రాసిన పాటల వల్ల పాడకుండా ఎవడన్నా ఉండగలడా? శ్రీరామనామాలు శతకోటి ఒక్కొక్క పేరు బహుతీపి బహుతీపి, ఇలాంటి పాటలు రాశాడండి ఆయన. బాలభారతంలో నారాయణ నీలీల నవరస భరితం అని రాసి అద్భుతంగా రాశాడు. ఇంకా చెంచులక్ష్మిలో పాటలన్నీ ఆయనవే కదా. చెంచులక్ష్మిలో నారదుడి పాటలు, లేకపోతే చెంచులక్ష్మి పాడిన చెట్టు లెక్కగలవ పాటలు అన్నీ ఆయనే రాశాడు. అవి వింటే అసలు ఆరుద్రంత భక్తుడు లేడేమనిపిస్తుంది. పైకి నాటకవాడు లోపల భక్తుడేమో అనిపిస్తుంది నాకు అలాంటి వాడు చూస్తే. అలాగే పాపం ఆరుద్ర గారు ఈ బ్రహ్మదేవుడి మీద భీష్మ అనే సినిమాలో అద్భుతమైన పాట రాశాడనమాట. బ్రహ్మదేవ శుభ భాగ్య విధాత, బ్రహ్మదేవ శుభ భాగ్య విధాత, పాహి పాహి హే భావాతీత, బ్రహ్మదేవ శుభ భాగ్య విధాత. ఆ శ్రిత కమలాసన సృష్టి కారణ, సిత కమలాసన సృష్టి కారణ, సకల శాసన మంగళ చరణ, సకల లోక సౌభాగ్య నిధాన, బ్రహ్మదేవ శుభభాగ్య విధాత. ఎంత అద్భుతమైన సమాసాలు. బ్రహ్మదేవుట్ట సకల భాగ్య విధాత, నతజన సంత్రాతట. ఇవన్నీ పోతన గారి పదాలైనా పాటలో అందంగా చేర్చాడు ఆయన. శత కమలాసన, తెల్ల తామర పువ్వు ఆసనంగా చేసుకున్నావు. సృష్టి కారణ, సృష్టికి కారకుడివి. నత జనావన అంటే నమస్కరించిన వాళ్ళని రక్షించేవాడివి. సకల లోక సౌభాగ్య నిధాన, ఎన్ని అంచెప్రాసలు చూడండి. సకల లోకాలకి సౌభాగ్యం అందించే నిధివి. అటువంటి బ్రహ్మదేవ శుభభాగ్య విధాత, పాహి పాహి హే భావాతీత, భావాలకు అతీత అన్నాడు ఆయన. వీలున్నప్పుడు ఇలాంటి పాటలు మనం పాడుకుంటే స్తోత్రములు అంటే ఏమిటో తెలుస్తాయి. చాలా మంది చూశాను అనమాట. శ్రీశ్రీ అంతే, ఆయన నేను నాస్తికుణ్ణి అంటాడు. నందుని చరితము వినుమా అనే పాట ఎంత బాగా రాశాడండి అసలు ఆయన. శివుడు అంతటి వాడు వచ్చి ఆయన లీనం చేసుకున్నాడు అంటాడు అనమాట. వాళ్ళని ఒక్కసారి మనం స్మరించుకుందాం, ఎందుకంటే రాసినవి గొప్పవి గనక. వాళ్ళ రాత పక్కనెడితే ఈ రాత బాగుంది, అవునా? ఈ రాత చెప్పలేం గాని. అలా మంగళహారతి ఇచ్చి భగవంతుడైన బ్రహ్మదేవుని స్తుతించింది మహాత్మురాలు శారద. అప్పుడు పాట పూర్తయ్యాక, మంగళహారతి పూర్తయ్యాక ఇంద్రద్యుమ్నుడికేసి తిరిగాడు బ్రహ్మ. ఆయనకి తెలియదేముంది, ఇది ఎంజాయ్ చేస్తూనే ఉంటాడు, ఇక్కడ భక్తుల మీద దృష్టి పెడతాడు, ఆయన ఏది మర్చిపోవడం ఉండదు. అందుకే సృష్టికర్త. అదే సమయంలో భూలోకంలో ఎవడు తపస్సు చేసినా ఆయనకి తెలుసు, ఊరికే తన్మయుడైనట్టు నటిస్తాడు. అందుకే ఇంద్రద్యుమ్నుడి కేసి తిరిగి, ఇంద్రద్యుమ్న నువ్వు విష్ణువునికి ఇష్టుడివి, అందుకే భగవంతుడు నీ చేత జగన్నాథాలయం నిర్మాణం చేయించుకున్నాడు.
నువ్వు ఇక్కడికి వచ్చి ఎంతకాలమైందో నీకు తెలియదులే, అందుకే ఇక్కడ హాయిగా ఆనందంగా ఉన్నావు. ఇంతకీ నీ కోరిక ఏమిటన్నట్ట. అన్నీ ఎరుగునాయన. ఈయన ఇక్కడికి ఎంతకాలమైందో వచ్చి తెలుసు, ఆయన ఎందుకు వచ్చాడో తెలుసు, అయినా తెలియనట్లుగా రాజుగారి మీద ఉన్న గౌరవంతో ఎందుకు వచ్చావు అని అడిగాడు ఆయన. హృదయములు అన్నీ ఎరిగి కూడా ఇలా అడగడం ఒక తమాషా. అప్పుడు ఆయన రెండు చేతులు జోడించి, భగవంతుడా నీకు తెలియందేముంది, అంతర్యామి హి భగవన్, నువ్వు మాలో హృదయంలో ఉంటావు, సమస్తం ఎరుగుదువు, నా కోరిక నీకు తెలుసు, అయినా ఎందుకు వచ్చావు అని అడిగావు, అడిగావు కాబట్టి చెబుతున్నాను. నేను నీ పుత్రుడైన నారదునితో కలిసి భూలోకంలో యాగాలు పూర్తి చేశాను, అశ్వమేధ యాగాలు పూర్తయ్యాయి, అవభృతం అయ్యింది. స్వామివారు విగ్రహాన్ని మొండి విగ్రహం కింద తయారు చేసి అదృశ్యమైపోయాడు. ఇప్పుడు ఆ విగ్రహం నీ ద్వారా ముహూర్తం పెట్టించుకుని నీ చేత ప్రాణప్రతిష్ఠ చేయించి ఆవిష్కరింప చేయాలని నా కోరిక. అందుకని నీవు ఆ విగ్రహ ప్రతిష్టాపన కోసం నాతో రావాలి, ఇది నా కోరిక. ప్రసీదమాం కురుష్వేదం జగన్నాథస్త్వమేవహి, నీవే జగన్నాథుడివి, ఆ జగన్నాథుడికి నీకు తేడా లేదు, ఎందుకంటే బ్రహ్మ విష్ణువు మహేశ్వరులు ముగ్గురు ఒకటే, త్రిమూర్తులు ఒకే ఆత్మస్వరూపులని నేను ఎరిగి ఉన్నాను. అందుకని నాతో వచ్చి ఆ కార్యక్రమం జరిపించవా, ఆలయ ప్రతిష్టాపన జరిపించవా, నువ్వే బ్రహ్మవి అయ్యి పౌరోహిత్యం వహించవా అన్నాడు. ఈలోపు ద్వారపాలకుడు దుర్వాస మహర్షి వస్తున్నాడు వచ్చి అన్నట్ట. బ్రహ్మగారు ఈయనకి వరం ఇవ్వలేదు, ఈయన ఏదో అడిగాడు, మధ్యలో కర్మయోగం ఇంటరప్షన్ అనమాట, డిస్టర్బెన్స్. ద్వారపాలకుడు బయట నుంచే దుర్వాస మహర్షి వస్తున్నాడు అని అరిచేట. దుర్వాసుడు వస్తున్నాడని చెప్పకపోతే ఆయన కోపం ఎక్కువ. ద్వారపాలకుడిని పురుగైపో అంటే పురుగైపోతాడు. అసలు ఈ మధ్యకాలంలో ఆయన జాతకం బాగాలేదట, అందుకని ద్వారపాలకుడు కంగారడిపోతూ దుర్వాసుడు వచ్చాడు. ఇందాక నారదుడు వచ్చాడు, నారదుడు అంటే ప్రశాంతంగా ఉంటాడు, దుర్వాసుడు అలా కాదు, ఏ నన్ను లోపలికి పంపించవా, నీ సంగతి చూస్తానంటాడు. సంగతి చూస్తానన్నా పర్వాలేదు, కమండల జలం తల్లి ఇంకేముంది, భూలోకంలో పద్మాకర్ గారు పురాణం చెబుతున్నట్టు అటు ఇటు తిరిగి దోమగా మారిపో అంటాడు. ఇక దోమ వచ్చి నా గొంతుకులో దూరుతుంది, అదో గొడవ. అందుకని దుర్వాసుడు వస్తున్నాడు అన్నట్ట దుర్వాసుడు వెంటనే లోపలికి వచ్చేసాడు. ఇక దుర్వాసుడు ఎవరిని అడగడాలు ఉండవండి, చొచ్చుకొచ్చేయటమే. రావడంతో సాష్టాంగ నమస్కారం చేసి, జగద్గురు బ్రహ్మదేవ, ఈ గుమ్మం దగ్గర లోకపాలకులు, పితరులు, మన్వంతర అధిపతులు, ఇంద్రాదులు దీనంగా ఉన్నారు. నువ్వు ఇక్కడేమో పాట వింటూ కూర్చున్నావు, ఈ ఇంద్రద్యుమ్నుడితో కబుర్లు చెబుతున్నావు, వాళ్ళు వచ్చి చాలాసేపు అయింది వెయిట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ కాళ్ళు లాగట్లేదా?
దుర్వాసులు అంటే వాళ్ళు ఉంటారులేండి, వాళ్ళంతా అక్కడ వచ్చి కూర్చుంటే మీరు లోపల కూర్చుంటారా అని గురువును కూడా అడిగేవాళ్ళు ఉన్నారండి. దుర్వాసుడు తిక్కగాడు కదా, మహానుభావుడు కనుక అలా అన్నాడు అనుకోండి. నీ పాదపద్మములు దర్శించుకోవడానికి వాళ్ళు ఎంతోసేపు అక్కడ ఉంటే నువ్వు ఇక్కడ ఏకాంతంగా కూర్చుంటే ఎలాగా, స్వామి వాళ్ళకి అనుమతి ఇవ్వ అన్నట్ట. అప్పుడు బ్రహ్మనవ్వి, వాళ్ళు దీనత్వంతో బయట ఉంటే కొంప ములగదు, ఎందుకంటే వాళ్ళెవరూ ఈ ఇంద్రద్యుమ్నుడికి సాటిరారు అన్నాడండి బ్రహ్మ. నాకు ఇప్పటికి కూడా ఆశ్చర్యం ఏంటంటే అసలు బయట ఉన్నది ఇంద్రాది దేవతలు, ఇంద్రద్యుమ్నుడు భూలోకంలో ఒక రాజుగారు. వాళ్ళు ఏమంటున్నాడు ఇప్పుడు బ్రహ్మ, ఇంద్రద్యుమ్నేన స్పర్ధంతే కింతు మోహవశానుగాహం. మోహవశంతో వాళ్ళు ఇంద్రద్యుమ్నుడి కంటే గొప్పవాళ్ళు అనుకుంటున్నారేమో, ఇంద్రద్యుమ్నుడికి వాళ్ళు ఎవరూ సాటిరారు. ఈ రాజు బతికొండగానే జీవన్ముక్తుడు, పాపాలు తొలగించుకున్నవాడు, స్వామివారి దారువు మీద కూర్చుని వచ్చినవాడు, ఆ దారువుని విగ్రహములుగా చేయించుకున్నవాడు, మహానుభావుడు, నిరంతరం భగవంతుడిని మనస్సులో పెట్టుకున్నవాడు, అన్నిటికీ మించి గురుభక్తి కలిగిన వాడు. దేవతలు ఎంత గొప్పవాళ్ళైనా ఇతనికి సాటిరారు. అయినా నువ్వు వాళ్ళని ప్రవేశపెట్టమన్నావు గనక నిన్ను గౌరవించాలి. దుర్వాసుడిని గౌరవించకపోతే కొన్ని ఇబ్బందులు ఉంటాయండి ఈ లోకంలో. కొన్ని చెప్పారండి, దుర్వాసుడు, అల్లుడు, పరమశిష్యుడు, వీళ్ళని గౌరవించకపోతే కొన్ని కొంపలు ములుగుతాయట. అందుకని పూర్వకాలంలో ఉన్నారు ఈ మూడు ఎంత గొప్ప వాడండి వేదవ్యాసుడు అనిపిస్తుంది అనమాట. జామాత చతుర్వాస శిష్య, ఈ ముగ్గురిని కూడా గౌరవించవలసిందే. అందులో దుర్వాసుడి గౌరవించకపోతే ఏకంగా విష్ణువుని శపించేస్తాడు, అంబరీషుడిని శపిస్తాడు, తర్వాత ఆయన పాటలు ఆయన పడతాడు అనుకోండి, సమస్త లోకాలు తిరుగుతాడు. ఇక రెండోవాడు జామాత, దశమగ్రహం అంట. మీకు నేను చెప్పేదేముంది, అల్లుడు ఇంటికి వచ్చినప్పుడు కాస్త గౌరవించకపోతే ఏమ్మా విజయలక్ష్మి, ఇప్పుడు ఎవరు అల్లుడిని గౌరవించకపోతే ఇంకా తర్వాత ఇంకా చాలా ఇబ్బందులు వచ్చేస్తాయి. ఆ తర్వాత కూతుర్ని పంపించడం, ఇంకా తర్వాత ఎన్నో సమస్యలు వస్తాయి. ఏదో ఎక్కడో కొంతమంది మంచి అల్లుళ్ళు ఉంటారు, అది పక్కన పెట్టండి. ఇక మూడోవాడు శిష్యుడు. శిష్యుడు కూడా గురువుకి నిరంతరం సేవ చేస్తాడు. పాపం వాడిని పంపించకపోతే అది నిజంగా పాపం అవుతుంది. ఎందుకంటే నిత్యం సేవ చేస్తాడు కదండి. పాపం ఆంజనేయులు ఉన్నాడు అనుకోండి, ఆంజనేయులే చేయగట్టు కూర్చుంటాడు. అటువంటి వాడు గురువు గారి దర్శనానికి వచ్చాను అని ఎనిమిదింటికి వస్తే నేను పంపించనంటే అప్పుడు రాజుని శపించి ఇచ్చాను. ఎందుకంటే అటువంటి శిష్యులు గొప్పవాళ్ళు కనుక. ఈ శిష్యుల్ని కూడా కొన్ని విషయాల్లో కంట్రోల్ చేయలేము. గురువు గారి కంటే శిష్యులు గొప్పవాళ్ళు అవుతారట కొంతకాలం పోయాక. ఎందుకంటే గురుభక్తి వల్ల. మీరు చూశారు కదా పురాణాల్లో, గురుభక్తితో గురువుని కూడా రక్షించిన శిష్యులు ఉన్నారు. ఈ ముగ్గురికి సర్వస్వతంత్రం ఇచ్చాడు. నేను వ్యాసుడు ఇచ్చాడు బాబు, మరి నా మీద పడకండి. అందువల్ల లోపలికి ప్రవేశపెట్టమన్నాడు ఆయన. దేవతలు దుర్వాసుడి యొక్క అనుగ్రహం వల్ల లోపలికి వచ్చారు. కానీ వచ్చిన వాళ్ళ దగ్గరికి రాకుండా దూరం నుంచే నమస్కరిస్తున్నారట. ఏమో బ్రహ్మగారిని డిస్టర్బ్ చేసి వచ్చామేమో, బ్రహ్మగారి అనుమతి తీసుకోకుండా దుర్వాసుడి ద్వారా చొచ్చుకొచ్చామేమో, చొచ్చుకు వస్తే ఆయన ఏమంటాడో అని దూరం నుంచే నమస్కరించారు. అప్పుడు ఆయన ఇలా కడగంటి చూపుతో, కడగంటి చూపు అంటే ఏంటన్నాడు, ఈ కొలుకుతో తోటన్నాడు అన్నాడు. అంటే అక్కడే ఆగండి, ఈయనున్న చోటికి రాకండి అన్నాడు. ఆశ్చర్యపోయారు.
ఏం విచిత్రం, ఇంద్రద్యుమ్నుడి దగ్గరికి తీసుకున్నాడు సరస్వతి పాట వినడం అయ్యాక. నారదుణ్ణి కూడా ఇంద్రద్యుమ్నుడి కంటే కొంచెం దూరం పెట్టాడు. కానీ వీళ్ళని ఎక్కడో దూరంగా అట్టే పెట్టాడు, దగ్గరికి రమ్మండం లేదు, ఆగండి అన్నాడంతే. కడగంటి చూపుతో ఆపేశాట. ఇప్పుడు అర్థమైంది, ఓహో మనందరికంటే లోకపాలకులందరికంటే ఈ ఇంద్రద్యుమ్నుని మీద బ్రహ్మకి ప్రత్యేక ప్రేమ ఉన్నది, కారణం ఏదో ఉంటుంది అనుకున్నారు వాళ్ళు. అంతేగాని ఆయన శక్తి గురించి వాళ్ళకి తెలియదుగా. అప్పుడు వాళ్ళని అక్కడాపి దుర్వాసుని అక్కడ నిలబడని నారదుడి కంటే కూడా తనకి దగ్గరగా ముందుగా ఉన్న ఇంద్రద్యుమ్నుడిని మళ్లీ ప్రేమగా చూసి, రాజా నీతో వచ్చి భూలోకంలో పురుషోత్తమ క్షేత్రంలో విగ్రహాలకి ప్రాణప్రతిష్ఠ చేసి మొత్తం కార్యక్రమం అంతా నా చేత నడిపించాలనే కోరికతో నువ్వు ఇక్కడికి వచ్చావు అంతే కదా. కానీ నీకు తెలియదు, ఈలోపు నువ్వు ఇక్కడికి భూలోకం నుంచి వచ్చింది, భూలోకానికి ఇంకా వెళ్ళలేదు. నేను సరస్వతి పాట వింటున్నంతసేపు నా పక్కన ఉండడం వల్ల భూలోకంలో ఎంతకాలం గడిచిందో నీకు తెలియదు. నీ వాచి ఇక్కడ పనిచేయదు, స్తంభించిపోయింది. అది అది డేట్లు మార్చుకున్నా ఉపయోగం లేదు, అది అవుట్ డేటెడే. డెబ్బై ఒక్క మహాయుగములు కల ఒక మన్వంతరం గడిచిపోయింది ఇక్కడికి వచ్చేసరికి. మహాయుగం అంటే చెప్పాగా కలియుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కృతయుగం, ఈ నాలుగు యుగాలు కలిపితే ఒక మహాయుగం. అటువంటివి మహాయుగములు డెబ్బై ఒకటి గడిస్తే ఒక మన్వంతరం అంటారండి. మన్వంతరం అంటే డెబ్బై ఒక్క మహాయుగాలు. ఎంతమంది మనువులు వెళ్ళిపోతారు ఈలోపు. ఈ మనువులు రొటేట్ అవుతూ ఉంటారు. స్వయంభూమను, స్వారోచిషమనువు, ఉత్తమమనువు, తామసమనువు, రైవతమనువు, చాక్షుషమనువు, వైవస్వతుడు, సూర్యసావర్ణి, మేరుసావర్ణి, దక్షసావర్ణి, ఇంద్రసావర్ణి, రుద్రసావర్ణి, ఈ రౌచ్య భౌత్య అందరూ వెళ్ళిపోయారట. మళ్ళీ ఇలాంటి మనువులు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ డెబ్బై ఒక్క మహాయుగాలు గడిచాయి. ఇప్పుడు మళ్ళీ మన్వంతరాల్లో స్వారోచిషుడని రెండో మనువు కాలం ప్రారంభమయ్యింది. ఇంతకాలం నువ్వు ఇక్కడ ఉన్నావు, ఈలోపు నీతో పాటు తిరిగిన నీ భార్యలు, నీ పరివారం ఒక్కరుంటే ఒట్టు, వాళ్ళంతా వెళ్ళిపోయారు. అసలు భూలోకంలో నిన్ను గుర్తుపెట్టేవాడు ఒకడు లేడు. ఇప్పుడు నువ్వు నేను అక్కడికి వెళ్ళామనుకో, మనము ఆ విగ్రహాలు ఉంటాయి. ఈ లోపు ఆ విగ్రహాలను ఏం చేయాలో తెలియక పక్కన పెట్టి అక్కడ భూలోకంలో గాలవుడని ఒక రాజు ఉన్నాడు, ఓడ్ర దేశాన్ని పరిపాలిస్తున్నాడు. వాడు రాతి విగ్రహం పెట్టి ఆ ఖాళీ స్థలంలో పూజిస్తున్నాడు. అనగానే ఈయనకి మతిపోయింది. అయితే మా ఆవిడ కూడా వెళ్ళిపోయింది అన్నట్టు పాప ఇప్పుడు గుర్తుకొచ్చిందనమాట. వెళ్ళేటప్పుడు మర్చిపోయి వెళ్ళిపోయాడు, ఇంట్లో చెప్పకుండా పోయాడు. ఇప్పుడేమో గుర్తుకొచ్చింది. అనగానే కంగారు పడకు, నీవు అదృష్టవంతుడివి, ఎన్ని యుగములు గడిచినా నీ భార్య ప్రతిష్టా సమయానికి ఏ లోకంలో ఉన్నా మళ్ళీ అక్కడికి వస్తుంది.
సరే, నువ్వు కోరావు గనక నేను వస్తున్నాను, ఇంకా ఆలస్యం చేస్తే ఈ టైం కూడా దాటిపోతుంది మళ్ళీని. హుటాహుటిన కన్ను మూసి తెరిచేలోపు నువ్వు భూలోకానికి వెళ్ళిపోయే వరం ఇస్తున్నాను, వెళ్ళిపోయి నారదుడిని వెంట పెట్టి వెళ్ళిపో, ప్రాణప్రతిష్ఠకి విగ్రహానికి కావలసిన ఏర్పాట్లు చేసుకో. అలాగే దాంతోపాటు విగ్రహ ప్రతిష్ఠ అంటే మాటలు కాదు కదా, ఒక దేవాలయ ప్రతిష్ఠ అంటే మాటల, దానికి కావలసిన భోజనాలు సరంజామా అన్ని ఏర్పాటు చేసుకో. అలాగే నేను కూర్చోడానికి ఆసనం చెయ్యి, ఆసనం చేసేటప్పుడు ఆ రాడ్లు వెళ్ళి స్లాబ్కి తగిలి స్లాబ్ కన్నాలు పడకుండా మాత్రం చూసుకో. నా కోసం స్పెషల్ ఆసనం తయారు చెయ్యి. ఇది గొడవ కింద కదండి, మరి మళ్ళీ స్లాబ్ దెబ్బతింటే ఇబ్బంది. ఇప్పుడు ఇక్కడ గురువు గారికి ఆసనం వేసి పైన రాడ్లు పెట్టి ఆ స్లాబ్ పొడిస్తే అందులో నీళ్లు కింద కారతాయి. మళ్ళీ రాజారెడ్డి గారు మేస్త్రిని పిలిపించాలి, దానికి ప్లాస్టింగ్ చేయించాలి, ప్లాస్టింగ్ అయ్యాక మళ్ళీ రంగు వేయించాలి, రంగు అయ్యాక మళ్ళీ దాని ఏదో కోటింగ్ కొడతారు, అరగదీయాలి. ఇవన్నీ పెద్ద పనులు అయిపోతాయి. పనివాడు పందిరేస్తే పిచ్చికలు పడగొట్టినట్టు ఉండకూడదు. అందుకని నా కోసం స్పెషల్ ఆసనం వేయించు, ఆసనం మాత్రం కొంచెం జాగ్రత్తగా వేయించు, ఆలయం దెబ్బతినే ఆసనం వేయించు. ఓ దేవతలారా, మీరందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు అన్నట్ట. ఎందుకు వచ్చామో ఈ ఇంద్రద్యుమ్నుడు చూడగానే మర్చిపోయాం, కానీ ఇప్పుడు గుర్తు వచ్చిందండి మాకు. ఈ ఇంద్రద్యుమ్నుడు ఆలయం కట్టడానికి ముందు అక్కడికి వెళ్ళగానే ఇంద్ర నీలమణి కాంతులతో ఉన్న స్వామివారి నీలమణి విగ్రహం మాయమైపోయింది. నీలమణి విగ్రహం లేకుండా కొయ్య విగ్రహాలు ప్రతిష్ఠిస్తే పూర్వం ఉన్న శక్తి ఉంటుందో లేదో అని మాకు బెంగ అనగానే ఆయన నవ్వి, ఆ కొయ్య విగ్రహం ఎవరనుకుంటున్నారు? సాక్షాత్ పరమాత్మ. ఎంతో పూర్వం ఉన్నది మణి, ఇప్పుడు ఇది మణి కాదు, ఏకంగా పరమాత్ముడే కొయ్య రూపంలో ఉంటాడు. ఆ కొయ్య విగ్రహాలు కూడా ఈయన ప్రతిష్ఠించాక ప్రతి ఆషాఢం, అదే అధికాషాఢం, అధికాషాఢం వచ్చినప్పుడల్లా విగ్రహాలు మారతాయి. మారినప్పుడల్లా స్వామి మళ్లీ నూతన శరీరం ధరిస్తూ ఉంటాడు. పన్నెండేళ్లకో తొమ్మిదేళ్లకో అధికాషాఢం వస్తుందని చెప్పాను కదా, వచ్చినప్పుడల్లా ఆయన మళ్ళీ నవచైతన్యంతో ప్రజలను అనుగ్రహిస్తాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మణి విగ్రహమా, శిలా విగ్రహమా, కొయ్య విగ్రహమా, ఈ అనుమానం మనకక్కర్లా. భగవంతుడికి రూపం కావాలని పెట్టుకున్న తప్ప ఆయన నిరాకారుడు, ఆయన గుణాలకి కర్మలకి అన్నిటికీ అతీతుడు. మన కోసం ఒక విగ్రహ రూపంలో ఉన్నాడు. ఆ విగ్రహంలోకి నేనొక్కసారి ప్రాణప్రతిష్ఠ చేయగానే వచ్చి కూర్చుంటాడు. ఇక ఆయన కలియుగాంతం వరకు ఎక్కడికి వెళ్ళాడు, తన సంపూర్ణ అంశతో అందులోనే ఉంటాడు. ఆ మహానుభావుడి గురించి వేరే ఆలోచన పెట్టుకోకండి. ఇప్పటికే నా ఆయుర్దాయం సగం వెళ్ళిపోయింది చెప్పేశాడు ఆయన. అప్పటికి నా వయస్సు సగం వెళ్ళిపోయింది, నేను ద్వితీయ పరార్థంలోకి వచ్చేశాను. పూర్వే పరార్థే భోదేవాహ క్షేత్రం శ్రీ పురుషోత్తమం. నాకు పూర్వ వయసు ఫిఫ్టీ ఇయర్స్ దాటిపోయిందండి. ఇప్పుడు బ్రహ్మగారు యాభై ఒకటి పుట్టినరోజు. అందుకే అద్య బ్రహ్మణ, అద్య బ్రహ్మణ, ఈ బ్రహ్మ, అద్య అంటే ఈనాటి అన్నమాట. ఈనాటి బ్రహ్మగారి యొక్క ద్వితీయ పరార్థే మనం ద్వితీయ పరార్థంలో ఉన్నాం, పూర్వ పరార్థంలో లేను. అంటే ఆయనకి యాభై ఏళ్లు వచ్చేదాకా పూర్వ పరార్థం, యాభై ఏళ్లు దాటితే ద్వితీయ పరార్థం. మీలో చాలా మందికి యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఉంటారు, వాళ్ళంతా ద్వితీయ పరార్థంలో ఉన్నవాళ్ళు అనమాట. యాభై ఏళ్లకు లోపైతే ఆయువుని పూర్వ పరార్థము అంటారు. యాభై నిండగానే యాభై ఒకటిలో అడుగు పెట్టగానే ద్వితీయ పరార్థం అంటారు. మన బోడి ఆయుర్దాయం ఉంది, ద్వితీయ పరార్థం వచ్చిందంటే ఇక శాశ్వత పరార్థం కూడా వచ్చి వచ్చేస్తుంది. కళ్ళు మూసి తెరిచేలోపు రోజులు వెళ్ళిపోతున్నాయి, పొద్దున్న అవుతుంది, రాత్రి అవుతుంది, నాకు ఎప్పుడు చూసినా పురాణం చెప్పినట్టే ఉంటుంది, ఇలా అనిపిస్తూ ఉంటాయి మనకి. కానీ ఆయనకు అలా కదా, ఆయువు చాలా గొప్పది కదా. ఆయనకి ద్వితీయ పరార్థం గడవాలంటే ఎన్ని మన్వంతరాలు గడిచిపోతాయండి బాబు. ఆ ఆయుర్దాయం గురించి మళ్ళీ పదే పదే చెప్పక్కర్లేదు మీకు. అందువల్ల ఈ ద్వితీయ పరార్థంలో స్వామి ప్రతిష్ఠింపబడి నా ఆయువు పూర్తయ్యేదాకా భూలోకంలో ఉంటాడని వరం ఇచ్చాడు ఆయన. అంటే బ్రహ్మగారి యాభై ఒకటో ఏడు ఇప్పుడు కదా, ఆయనకు నూరేళ్లు నిండేదాకా ఆ క్షేత్రంలో స్వామి శక్తి ఉంటుంది, నమ్మిన వాళ్ళని ఆ స్వామి అనుగ్రహిస్తాడు. ఇప్పుడు శ్వేతవరాహ కల్పం. మను స్వయంభువో నామ శ్వేతవరాహ కల్పకే ప్రవర్తితేయం కాలో వై ప్రాతరాద్య దినస్య చ. ఇప్పుడు శ్వేతవరాహ కల్పంలో స్వయంభువమును వెళ్ళిపోయి రెండవ వాడు స్వారోచిషుడు వచ్చాడు. ఆ సమయంలో స్వామి ఇక్కడ ప్రతిష్ఠింపబడతాడు స్వారోచిష మనువు కాలంలో. అంటే ఇప్పటికి ఎన్ని యుగాలు గడిచాయో ఆలోచించండి. ఇప్పుడు మనం వైవస్వత మనువులో ఉన్నాం కదా, స్వారోచిష మనువుకి నలభై మూడు లక్షల ఇరవై వేలు, ఆ తర్వాత ఉత్తమ మనువు నలభై మూడు లక్షల ఇరవై వేలు, తామస మనువు నలభై మూడు లక్షలు, రైవత మనువుకి నలభై మూడు లక్షల ఇరవై వేలే, చాక్షుష మనువుకి నలభై మూడు లక్షల ఇరవై వేలే. ఐదు ఇంటూ నలభై మూడు లక్షల ఇరవై వేలు గడిచాక ఇప్పుడు మనకి కలియుగంలోకి అడుగు పెట్టాక కదా ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ లోపు చూడండి ఎన్ని సంవత్సరాలు గడిచిందో ఆ స్వామి అక్కడికి వచ్చి, ఏది దారుమూర్తిగా కొయ్యమూర్తిగా వచ్చి ఇన్నేళ్లు గడిచిందిట అనగానే అందరూ ఆనందపడ్డారు, అమ్మయ్య అనుకున్నారు. హుటాహుటిని అందరూ భూలోకానికి వచ్చేశారు. ఈ ఇంద్రద్యుమ్న మహారాజు గారు బ్రహ్మానుగ్రహంతో కన్ను మూసి తెరిచేలోపు అక్కడికి వెళ్ళాడు. ఇంత పూర్వం విమానంలో చాలా ప్రయాణం చేశాడు.